హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel ShrestaRajVlogs. ఈ వీడియో అయితే చూస్తున్నారు కదా, చికెన్ పికిల్ అయితే చేస్తున్నాను. చికెన్ చట్నీ చేయడం కోసం కావాల్సిన మసాలాలు అన్నీ మా చెల్లెలు ఇట్లా గ్రైండ్ చేసి పెడుతుంది. ఫస్ట్ అయితే ధనియాల పౌడర్ అయితే చేసి పెడుతుంది. అందులోనే గరం మసాలా అన్నీ కలిపేసాను నేను. అందులోకి మసాలాలు ఏమేమి కలిపినంటే లవంగాలు, యాలకులు, చెక్క, మిరియాలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ధనియాలు ఇవన్నీ కలిపి ఈ విధంగా అయితే పౌడర్ చేసి పక్కకు పెట్టుకున్నాను. మసాలాలు అన్నీ మిక్సీ పెట్టుకున్న తర్వాత అదే జార్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇట్లా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాము. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చికెన్ పచ్చడిలోకి అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడో మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. నేను ఎప్పుడు చేసినా అప్పుడప్పుడే నూరి వేసుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఈ మసాలాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత చికెన్ అయితే ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన చికెన్ని ఒక గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. కొంచెం పసుపు వేయాలి. కొంచెం పసుపు వేసి కొంచెం వేడి చేసుకోవాలంటే చికెన్లో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేంత వరకు చికెన్ని ఉడకబెట్టుకోవాలి. ఆ నీరంతా బయటకు వచ్చిన తర్వాత దించేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న చికెన్ ముక్కలని ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేయడానికి ఒక బాండి పెట్టుకోవాలి. ఆ బాండిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంటే ఆ చికెన్ ముక్కలు మునిగేంత వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ వేసుకున్నాను. నేను తీసుకున్న చికెన్ ఏమో వన్ అండ్ హాఫ్ కేజీ, దానికి సరిపడా ఒక హాఫ్ కేజీ ఆయిల్ అయితే వేసుకొని ఇంకా చికెన్ ముక్కలు ఉడికించుకున్న చికెన్ ముక్కలను దాంట్లో వేసుకున్నాను. నీళ్ళు వేయొద్దు. నీళ్ళు వేయకుండా ఒక జల్లిగంటతోనైతే ముక్కల కాడికి తీసి నూనెలో ఫ్రై చేసుకున్నాను. ఈ చికెన్ పచ్చడి చేయడంలో ఈ ముక్కలను ఫ్రై చేసుకోవడమే పెద్ద పని. చాలా టైం పడుతుంది. నాకైతే ఒక half an hour forty minutes పట్టింది. మంట అలా అని పెద్దగా పెట్టొద్దు, మరీ చిన్నగా పెట్టొద్దు. నేనైతే స్టవ్ మీద పెట్టకుండా కట్టెల పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే వేయించుకున్నాను. మీడియంలో మంట పెట్టి బాగా వేయించుకున్నాను. మా అమ్మ అయితే అక్కడ మిరపకాయలు తొడిమెలు తీస్తుంది మిరపొడి పట్టించుకోవడానికి. ఇంకా ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఈ ముక్కలన్నీ ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ముక్క క్రిస్పీగా ఉండాలి. అంటే మరీ అంత గట్టిగా ఉండొద్దు, మరీ అంత మెత్తగా ఉండొద్దు. ముక్కలు గట్టిగా ఉంటేనేమో కరకరం అంటుంటాయి చట్నీలో, మెత్తగా ఉంటేనేమో చట్నీ పాడైపోతుంది. కరెక్ట్ స్టేజ్లో ముక్కలను వేయించుకోవాలి. ఇంకా ఈ విధంగా ముక్కలు మంచిగా అయ్యేంత వరకు వేయించుకుని దించేసుకున్నాను. ఇట్లా దించేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ ఒక దాంట్లోకి తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకొని ఇంకా దానికి కావలసిన ఉప్పు కారం అయితే చూసుకుంటున్నాను కొలతల ప్రకారం.
నేనైతే ఒక కొంచెం పెద్ద కప్పుతో కారం వేసాను. అంటే కూర గంటతోనే ఒక రెండు గంటల అంత కారం వేసాను. ఇంకా సరిపడినంత ఉప్పు వేసుకున్నాను. ఇంకా నాకు పెద్దగా కొలతలు అనేది ఏం లేదు, నేనైతే అందాజ చూసి వేసుకుంటాను. చికెన్ వేయించుకున్న నూనెలోనే నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత అప్పుడు మనం తీసి పెట్టుకున్న ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారంతో పాటు మనం ఫస్ట్ మిక్సీ వేసుకున్న మసాలాలు ఉంటాయి కదా, ఆ మసాలాలు కూడా వేసుకున్నాను. అన్నీ వేసుకొని మంటనప్పుడు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అవి మంట ఎక్కువ పెడితే ఈ మసాలాలు అన్నీ మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను బాండీని కిందికి దించేసుకొని వేపుకుంటున్నాను. ఆ వేడి మస్తు అవుతుంది. ఒకవేళ నూనె సరిపోకపోతే ఇప్పుడే కూడా నూనె కొంచెం యాడ్ చేసుకోవాలి. నాకు నూనె సరిపోయింది కాబట్టి నేను ఇంకా వేరే నూనె ఏం వేసుకోలేదు. ఆ మసాలాలన్నీ బాగా కలుపుకున్న తర్వాత చికెన్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ ముక్కలకి మసాలాలు బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత నిమ్మకాయలు కూడా పిండుకోవాలి. K G one and half K G కాబట్టి నేనైతే ఆరు నిమ్మకాయలు పిండుకున్నాను. ఆ వీడియో క్లిప్ లేదు, చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో మా పాప ఫోన్ తీసుకుంటుంది, ఏ వీడియో డిలీట్ చేసో తెలీదు. ఇప్పుడు నిమ్మకాయలు పిండే వీడియో డిలీట్ చేసేసింది. ఇంతే అండి ఈ వీడియో.